Hi friends, ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా ఆవకాయ పచ్చడి ఈజీ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో చూద్దాం. దానికోసమని చిన్న రసం మామిడికాయలు తీసుకొని పచ్చికి ఈ విధంగా శుభ్రంగా కడిగి తుడిచి ముక్కలు కట్ చేయించుకొని వచ్చి ఈ విధంగా ఫ్యాన్ గాలికి ఆరబెట్టేసుకున్నానండి. ఈ విధంగా ఈ సైజు ముక్కలు కట్ చేయించుకున్నాను. ముక్కలన్నీ తుడిచేసుకుని ఆరబెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ చట్నీలోకి వాడే పదార్థాలు చూద్దాము. కారం అండి, ఇది ఇన్స్టెంట్గా అన్ని పొడులు కూడా నేను ఇన్స్టెంట్గా వాడే తీసుకున్నాను. ఇదిగోండి త్రీ మ్యాంగోస్ కారం, అలాగే రోస్ట్ చేసిన మెంతి పౌడర్ తీసుకున్నానండి. అలాగే ఆవు పొడి కూడా మిక్సీ పట్టిన పొడేనండి. ఇది అన్ని ప్యాక్ చేసి ఈ విధంగా అమ్ముతున్నారు. అలాగే రాక్ సాల్ట్ తీసుకొని మిక్సీ చేసేసి ఈ విధంగా ప్యాక్ చేసి అమ్ముతున్నారండి. అశోక సాల్ట్ అంటండి. ఇది కూడా చాలా బాగుంటుందండి పచ్చళ్ళలోకి వాడుతుంటే. అలాగే ఆచి టర్మరిక్ పౌడర్ తీసుకున్నానండి, పసుపు, అది కూడా చాలా బాగుంటుందండి. ఇదిగోండి A S brand groundnut oil తీసుకున్నానండి. ఇది కూడా ఒక లీటర్ ప్యాకెట్ తీసుకున్నాను. అలాగే ఒక హాఫ్ కేజీ ఎల్లుల్లి రెబ్బలు ఈ విధంగా ఒలిచేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ విధంగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సిద్ధంగా పెట్టుకొని ఒక ప్లేట్ తీసుకొని శుభ్రంగా కడిగి ఎండలో పెట్టేసుకున్నానండి, తడి అనేది లేకుండా. ఇప్పుడు దానిలోకి ఇదిగోండి ఒక లోటా తీసుకున్నాను. నిలువుగా ఉండాలండి లోటా సమానంగా. దానికి నిండుగా నాలుగు లోటాల ముక్కలు తీసుకున్నానండి, మామిడికాయ ముక్కలు. ఇలాగా ఏ లోటాతో అయితే ముక్కలు కొలుచుకున్నామో ఆ లోటాకి నిండుగా ఆయిల్ పోసేసుకొని గ్రౌండ్ నట్ ఆయిల్, అలాగే ఒక స్పూన్ పసుపు సరిపోతుందండి. ఆ స్పూన్ పసుపు ఈ విధంగా ముక్కల మీద జల్లేసుకొని ఈ ఆయిల్ కూడా ముక్కల మీద పోసేసుకోవాలండి. పోసేసుకొని బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఈ పసుపు ఆయిల్ ముక్కలకి బాగా పట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్లో కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చబచ్చగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బలేమో పచ్చళ్ళలో కలుపుకోవటానికి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకొస్తాను. ఈ విధంగా కచ్చబచ్చగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఏ లోటాతో అయితే ఆయిల్ కొలుచుకున్నామో అదే లోటాకి నిండుగా కారం వేసుకోవాలండి. నిండుగా కారం వేసేసుకొని అలాగే సాల్ట్ కూడా, సాల్ట్ మాత్రం కొంచెం తలకొట్టి వేసుకోవాలండి. ఇదిగోండి తలకొట్టి సాల్ట్ వేసుకోవాలి. ఇది కూడా అందులో వేసేసుకొని ఈ లోటాకి పావు వంతు తగ్గించి ఆవు పొడి వేసుకోవాలండి. అలాగే నాలుగు స్పూన్ల మెంతి పౌడర్ వేసుకోవాలండి. అలాగే కచ్చబచ్చాగా మిక్సీ పట్టిన వెల్లుల్లి ముద్ద కూడా అందులో వేసేసుకొని ఈ ఒలుచుకున్న వెల్లుల్లి రబ్బలు కూడా అందులో వేసేసుకొని ఇదంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇందాక ముక్కలు కలుపుకున్న బేసిన్ ఉంది కదండి, ముక్కలు ఆయిల్ పసుపు వేసి కలిపాం కదా, దాంట్లోకి ఇప్పుడు అంతా వేసేసుకొని మిశ్రమాన్ని బాగా ఒక చేత్తో గరిటె పట్టుకుని ఒక చేత్తో ఈ విధంగా బాగా అడుగు నుంచి పైకి కలుపుకోవాలండి. ముక్కలన్నిటికి పట్టించుకోవాలి మిశ్రమాన్ని అంతటిని. మళ్ళీ ఒక పావు లీటర్ ఆయిల్ వేసేసుకోవాలి.
వేసేసుకుని ఇదంతా బాగా కలిసేట్టు కలుపుకోవాలి. ఈ పచ్చడి అంతా కలపడానికి నాకు ఒక లీటర్ ప్యాకెట్ సరిపోయిందండి. ఇప్పుడు ఈ కలుపుకున్న పచ్చడిని ఒక డబ్బాలో, పొడిగా ఉన్న డబ్బా ఎండలో పెట్టుకున్నానండి కడిగి, ఆ డబ్బాలోకి ఈ పచ్చడి అంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. ఈ విధంగా షిఫ్ట్ చేసేసుకుని మూత పెట్టేసుకొని మూడో రోజు దాకా కదిలించకూడదండి. మూడో రోజు ఈ విధంగా ఆయిల్ పైకి తేలిందండి. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. మనం వాడే వస్తువులన్నీ తేమ అనేది లేకుండా చూసుకోవాలి. చేతులు కూడా పొడిగా ఉండాలండి, శుభ్రంగా ఉండేటట్టు చూసుకోవాలి. పచ్చడి మనకి సంవత్సరం పాటు నిలవ ఉండాలి కదా. మళ్ళీ ఇంకొక పావు లీటరు పైనుంచి ఆయిల్ పోసేసుకొని డబ్బా అడుగును కూడా ఆయిల్ పోసేసుకోవాలి. పోసుకొని ఇదిగోండి ఈ విధంగా బాగా అంత కలిసేట్టు కలుపుకొని డబ్బాలోకి పెట్టేసుకోవాలండి పచ్చడిని. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే చట్నీ రెడీ అయిపోయిందండి. ఇలా కొద్దిగా అన్నంతో కలిపి టేస్ట్ చేశాను, చాలా బాగుందండి, అన్నీ సరిపోయినాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.